తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
సో రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
Story
Nice message message present generation compulsory చూడాల్సిన సినిమా. అందరిది సమానంగా ఉంది, అందరి సమానంగా ఉంది.
అంజలి గారి క్యారెక్టర్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది. సెకండ్ హాఫ్ లో చాలా బాగుంటుంది. అంజలి గారు
మెయిన్ హీరోయిన్ ఎవరు ఉన్నారు? అంజలి గారా, కాదా అక్బర్ గారా?
ఇద్దరికి సేమ్ ఈక్వల్ రోల్ ఉంది.
సాంగ్స్ పరంగా ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది. శంకర్ సినిమా అంటే చాలా బాగుంటది.
హైలైట్ సాంగ్ అంటే ఏం చెప్తారు? డాన్స్ పరంగా
జరగండి సాంగ్, జరగండి సాంగ్
జరగండి సాంగ్. ఓవరాల్ రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
ఎక్సలెంట్ గా ఉంది, సూపర్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
Nine five K four.
Cinema ఎలా అనిపించింది? సినిమా ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది, మంచిగానే ఉన్నాయి.
సాంగ్స్ ఎట్లా అనిపించింది? అలా సినిమా ఎలా అనిపించింది?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఓటు అనేది ఎలా వినియోగించుకోవాలి అనేది మాత్రం చాలా బాగా చెప్పారు. చాలా బాగా ఉంది సినిమా మాత్రం. ఈ సినిమాని మాత్రం ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళాలి. జై Janasena.
అంటే ఏపీ పాలిటిక్స్ నుంచే చూపించారా Pawan Kalyan గారు?
లేదు, మొత్తం ఏపీ గురించే కాదు, మొత్తం దేశం గురించి కూడా చూపించారు. చాలా బాగుంది అన్న cinema.
Super super hit అయింది, సూపర్ అయింది, సూపర్ ఫైట్ సూపర్, ఇరగదీశాడు.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది? ఫైటింగ్ సీక్వెన్స్, సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ కూడా బాగుంది, బాగా సూపర్ ఉందండి.
రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
బాగుంది.
సాంగ్స్ ఎట్లా అనిపించింది? రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి, బాగుంది బాగా.
డాన్స్ పరంగా
ఆ డాన్స్ అంతా బాగానే ఉంది. క్లైమాక్స్ ఓకే ఉంది. సినిమా మొత్తం పొలిటికల్ కమర్షియల్ ఫిలిం, మక్కా మాసు చూపించిండు. అసలు శంకర్ ఫిలిం కి చాలా డిఫరెన్స్ గా ఉంది ఇది.
అంటే Pawan Kalyan గారి గురించే ఉందా సినిమా?
అంటే స్టేట్ పాలిటిక్స్ లో ఈ మాత్రం చేంజెస్ రావాలి, అంటే లైట్ గా పాలిటిక్ పొలిటీషియన్స్ అనేది చేంజెస్ రావాలని చెప్పేసి చూపించారు లాస్ట్ లో క్లైమాక్స్ లో. ఆ థాట్స్ అనేది బాగుంది. అలా చేంజెస్ వస్తే మాత్రం పొలిటికల్ గా బాగా ఆ ఇద్దరిది ఉంటది, కానీ అంజలి గారు అంత స్కోప్ ఉండదు, కైరా కూడా అంత స్కోప్ ఉండదు.
మెయిన్ హీరోయిన్ ఎవరు? అంజలి గారా, కైరా అక్బర్ గారా?
మూవీ మొత్తం రామ్ చుట్టూ తిరుగుతుంది. ఓకే బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
రేటింగ్ ఏం లేదు, బాగుంది, చూడొచ్చు. సంక్రాంతికి వచ్చి చూసిపోవడానికి బాగుంటుంది, ఫ్యామిలీకి బాగుంటుంది.
ఎలా అనిపించింది సినిమా?
బాగుంది బ్రో, బాగుంది.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
కత్తి లేకుండా బ్రో.
సూపర్. సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సూపర్.
సాంగ్స్ ఎట్లా అనిపించింది? సాంగ్స్ రెండు మూడు బాగానే.
జరగండి సాంగ్ అయితే సూపర్ గా ఉంది. అండ్ పొలిటికల్ అసలు ఇంటర్వెల్ అయితే చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యా, చాలా బాగుంది. ఇంటర్వెల్ అన్ఎక్స్పెక్టెడ్, అసలు అలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది అసలు. ఆ, రామ్ చరణ్ చాలా బాగా చేశాడు. హీరోయిన్ కూడా చాలా నీట్ గా చూపించారు. కియారాని చాలా బాగుంది.
అంజలి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అంజలి క్యారెక్టర్ చాలా బాగుంది. యాక్చువల్ గా ఆమె అలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయము. సినిమాలో ట్విస్ట్ ఉంటది, మీరు చూడండి. ట్విస్ట్ రివీల్ చేస్తే బాగుండదు. సో మీరు
అంటే శ్రీకాంత్ గారు, ఎస్ఎస్ సూర్య గారు, సుమిత్ర గారు, సునీల్ గారు ఎవరి క్యారెక్టరైజేషన్ ఎక్కువసేపు ఉంది?
అందరూ ఈక్వల్ గా ఉంది. ఎస్జే సూర్య చాలా బాగా చేశాడు, ఆయనే మెయిన్ విలన్. సో ఆయన చాలా బాగా చేశాడు యాక్చువల్లీ.
రామ్ చరణ్ గారు యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
రామ్ చరణ్ గారు డిఫరెంట్ లుక్ లో కనిపించారు. స్టార్టింగ్ లో కియారా తో లో లో ఉన్నప్పుడు బాగుంటది. సో ఆయన డిఫరెంట్ లుక్ ఉంది, ఆయన చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Five out of five blockbuster hit.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.